Kasireddy Srinivasa Reddy గారు ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి గిట్టుబాటు ధర గురించి, నీటి ధ నీటి పారుదల, మనకి నీళ్లు కావాలా, నీరు గిట్టుబాటు ధర గురించి రెండు నిమిషాలు పరిచయం చేసుకోవాలి. దయచేసి ఇక్కడ సబ్జెక్ట్ ఉండదు. మీ అనంతపూర్ జిల్లాలో పిలిపించి మీరు ఘనంగా వెయ్యి మందికి చెప్పాలి. ఇక్కడ పరిచయం చేసుకోవాలి, సమయం లేదు. వీళ్ళందరికీ సన్మానం చేయాలి. దయచేసి ఎక్కువ ఉపన్యాసాలు చెప్పాల్సింది మనం చాలా ఉంది, ఇంకా అక్కడ మీటింగ్లు పెట్టి మనమంతా చేయాలి.
ఓం నమ శివాయ నమః. మాతృదేవోభవ, పితృదేవోభవ, గురుదేవోభవ, రైతు దేవోభవ. ఈ కార్యక్రమానికి నాగరాజు గారు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నారు. వారి కృతజ్ఞతలు. అధ్యక్షుల వారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, సోదర సోదరిమణులకు, రైతులకు, తెలంగాణ నుంచి వచ్చిన రైతాంగానికి అందరికీ నమస్కరిస్తూ, ఈ కార్యక్రమాలు చేయడం వల్ల మనలో ఉత్సాహం పెరుగు పెరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఒక రైతుని చూసుకొని ఇంకో రైతు, ఇంకో రైతుని చూసుకొని ఇంకో రైతు ఈ ప్రకృతి వ్యవసాయం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక అరవై సంవత్సరాలు మనం వెనక్కి పోతే మన పెద్దలు ఎలా వ్యవసాయం చేసినారనేది మనం ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి మనం ఆ వ్యవసాయం లేక మనం పోయినామంటే మన ఆరోగ్యం బాగుంటుంది, మన భూములు బాగుంటాయి, మన దేశం బాగుంటుంది, మన ప్రజలు బాగుంటారు. ఆ ఉద్దేశంతోనే పన్నెండు సంవత్సరాలుగా భారత ప్రజా రైతు సంక్షేమ సంఘం ఏర్పాటు చేసి ప్రతి పంటకు గిట్టుబాటు ధర కావాలి, ప్రతి రైతుకు సాగునీరు కావాలి, మన రాయలసీమని కాపాడుకోవాలి, వంద సంవత్సరాల నుంచి దగా పడుతున్న రాయలసీమని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి వ్యవసాయంలో పుట్టిన వాడిని. అనంతపురం జిల్లా నాది. ఒక మూడు ఎకరాల భూమి మాత్రమే మాకున్నింది. మా తల్లిదండ్రుల దయ వలన మేము అదే భూమిలో తుంగభద్ర నీళ్ళు వచ్చిన తర్వాత మేము పంటలు పండించుకొని రాగి పండించినాం, ఢిల్లీ బాగాలు పండించినాం, కోయంబత్తూరు, సన్నొట్లు, చెన్నంగి ఇవన్నీ పండించినాం. మేము పాడి పంట పాడి పంట చేసి మా తల్లిదండ్రుల దయ వల్ల మేము దయ వల్ల మేము ఈరోజు ఇంత స్థాయికి ఎదిగినాం. మరి మా తల్లిదండ్రులు, మా తండ్రి పేరు కసిరెడ్డి అంజన్ రెడ్డి, మా తల్లి పేరు కసిరెడ్డి పండక్క. వారి సంతానం తొమ్మిదో సంతానమే నేను. కాబట్టి నేను బాగుండేది కాదు, నా రైతులు బాగుండాలి, నా దేశం బాగుండాలి, నా ప్రజలు బాగుండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. ముఖ్యంగా మా ఉద్దేశం ఏంటంటే రైతు పండించిన ప్రతి పంటకు గిట్టుబాటు ధర కావాలి. ఎలా సాధ్యమవుతుందంటే పన్నెండు సంవత్సరాలు దీని మీద శోధించినాం. దీనికి ముఖ్య కారణం ఒకటి, ఆరు వందల రకాల రైతులు పంటలు పండిస్తాడు. ఈరోజు మనకి ఎర్రగడ్డకి రేట్ లేదు. ఎందుకు రేట్ లేదంటే ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. ఉదాహరణ ఒకటే చెప్తాను, నూట నలభై కోట్ల మన జనాభా, నూట నలభై కోట్ల మందికి ఎన్ని ఎర్రగడ్డలు కావాలి?
నూట నలభై కోట్ల ఎక్స్పోర్ట్ ఎంత కావాలి, అన్ని ఎకరాల్లోనే ఈ పంట పండిస్తే ప్రతి పంటకు గిట్టుబాటు ధర వస్తుంది. టమాటాకి, పచ్చిమిరపకాయలకి, టమే మామిడికాయలకి ప్రతి ఒక్కటి కూడా మనకి ఎంత అవసరమో అంతే పండించుకోవాలా. కానీ గవర్నమెంట్ అయితే ఈ పని చేయాల. గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, రాష్ట్ర స్థాయి నుంచి కేంద్రం వరకు ఇవన్నీ బేరీజు చేసుకొని అగ్రికల్చర్ వారు కరెక్ట్గా పనిచేస్తే ఖచ్చితంగా ప్రతి పంటకు గిట్టుబాటు ధర వస్తుంది. దీని మీదనే మేము పోరాటం చేస్తున్నాం. మరి అదే తరహాలోనే ఒక రైతు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక మార్కెట్ అడిగిపోతే ఏమైపోతుంది? అక్కడ నలుగురు మోసం చేస్తున్నారు రైతుని. అక్కడున్న రాజకీయ నాయకులు మోసం చేస్తారు, అక్కడున్న ఉద్యోగస్తులు మోసం చేస్తారు, అక్కడున్న దళారీ మోసం చేస్తాడు, అక్కడున్న వ్యాపారస్తులు మోసం చేస్తాడు. ఈ నలుగురి వలన రైతు నాశనం అయిపోతున్నాడు. ఈ నలభై సంవత్సరాల్లోనే ఇంచుమించు ఆరు లక్షల మంది రైతులు చనిపోయినారు. కారణం ఏంటంటే గిట్టుబాటు ధర లేక నలుగురు మోసం చేయడం వలన ఈ దీనివల్ల రైతు చనిపోతున్నాడు. కాబట్టి ఈ వ్యవస్థ నుంచి మార్పు రావాలంటే భారతదేశం మొత్తం మీద కూడా ప్రతి మండలంలో కూడా ఒక మార్కెట్ యార్డ్ నిర్మించాలి. రైతు పండించిన పంటకి ప్రభుత్వమే గిట్టుబాటు ధర కొనాలి. ప్రతి మార్కెట్ యార్డ్లో కూడా రైతులే ఉండాలి, రాజకీయ నాయకులు ఉండకూడదు. అప్పుడు ఖచ్చితంగా ప్రతి పంటకు గిట్టుబాటు ధర వస్తుంది. అదే తరహాలోనే రాయలసీమలో నీళ్లు లేక చనిపోతున్నాం మేము, గిట్టుబాటు ధర లేక చనిపోతున్నాం. ఈ రెండు మనం కల్పిస్తే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా బాగుపడతాడు. కాబట్టి మేము జనవరి నుంచి ఒక వెహికల్ తీసుకొని ప్రతి మండలము ప్రతి గ్రామము తిరగాలని చెప్పేసి ఒక మేము ప్లాన్ చేసుకున్నాము. దీనికి ముఖ్య ఉద్దేశం ఒకటే, దయచేసి అందరికీ చెప్పేది ఒకటే, మనకు రాజకీయాలు అవసరం లేదు, కులమతాలు అవసరం లేదు, మనకు గిట్టుబాటు ధర కావాలి, ప్రతి రైతుకు సాగునీరు కావాలి. అంటే గ్రామంలో వాళ్ళకి చెప్పేది మేము ఒకటే, అయ్యా మీరు ఎవరికైనా ఓటేసుకోండి, మాకు సంబంధం లేదు, మీరు సాయంకాలం వరకే రాజకీయాలు చేయండి, రేపటి నుంచి మన అభివృద్ధి గురించి ఆలోచన చేయండి, గిట్టుబాటు ధర గురించి ఆలోచన చేయండి, సాగునీరు గురించి ఆలోచన చేయండి, మన గ్రామం బాగుపడేదాని గురించి ఆలోచన చేయండి, మన దేశం బాగుపడేదాని గురించి ఆలోచన చేయండి అని చెప్పేసి మేము వాళ్ళు ఎడ్యుకేట్ చేయడానికి బయలుదేరుతున్నాం. మీ చిత్తూరు జిల్లాకు కూడా వస్తాం మేము ఖచ్చితంగా. ఆ ఉద్దేశం ఒకటే, ఎన్ని సంవత్సరాలు పట్టని రాయలసీమ మొత్తం ప్రతి మండలము ప్రతి గ్రామము తిరిగి ఈ విధంగా మేము ప్రజల్లే రైతుల్లోనూ ప్రజల్లోనూ ఎడ్యుకేట్ చేయాలనే ఉద్దేశంతోనే ఉన్నాము. సాగునీరు గిట్టుబాటు ధరలు కలిగితేనే రైతు బ్రతకగలుగుతాడు. కాబట్టి ఇప్పుడైనా కూడా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అరవై ఎనిమిదిలో బియ్యం నూరు రూపాయలు, జీతం నూరు రూపాయలు. మరి ఈరోజు జీతం లక్ష రూపాయలకి పోయింది, బియ్యం నాలుగు వేలు ఉన్నాయి, మూడు వేల ఐదు వందలు ఉన్నాయి. ఏ రకంగా బ్రతకగలుగుతాడు రైతు? ఎవరైనా ఆలోచన చేస్తున్నారా? వాళ్ళు త్రీ పర్సెంట్ ఉండే వాళ్ళ గురించి ఆలోచన చేస్తున్నారు, కానీ అరవై ఐదు పర్సెంట్ ఉండే రైతాంగాన్ని గురించి ఎవరైనా ఆలోచన చేస్తున్నారు? కాబట్టి దీని మీద మనమంతా ఖచ్చితంగా ఐకమత్యం కావాలి. మనలో ఐకమత్యం తక్కువ ఉంది. ముఖ్యంగా మనము రైతులంతా ఐకమత్యం అయితే ఏదైనా సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ రైతు బాగుపడితే ఇంకో రైతుకు అసూయ, ఇంకో రైతు బాగుపడితే ఇంకో రైతుకు ఆ అసూయ నుంచి బయటకు వస్తాం. మనమందరం బాగుందాం, మనమంతా గ్రామంలో బాగుందాం, మన పిల్లలు బాగుందాం, మనం బాగుంటే మన దేశం బాగుంటుంది అనేసి నా ఉద్దేశం. ముఖ్యంగా మనకు రెవెన్యూ ఎలా వస్తుందంటే ప్రతి ఒక్కరు కూడా మనం ట్యాక్స్ కడితేనే రెవెన్యూ వస్తుంది. ప్రతి ఒక్కరు మనం కట్టే ప్రతి రూపాయలో కూడా అది రూపాయి గవర్నమెంట్ పోతుంది. మీరు ఏ విధంగా లెక్క చేసుకోండి, వందల రకాల ట్యాక్స్ పే చేస్తున్నాం మనం గవర్నమెంట్కి. ఇది ఇది ఈ డబ్బుతోనే మనకి దేశం నడుస్తుంది. మరి ఈరోజు మనకు ఒక పక్క రైతు కాపాడుతుంటే మరో పక్క మనకు జవాన్ కాపాడుతున్నాడు. జవాన్ ఏం చేస్తున్నాడు? ఇరవై నాలుగు గంటలు మన దేశం కోసం వాళ్ళ ప్రాణానికి త్యాగం చేసి మనల్ని రక్షిస్తున్నారు. కానీ సమాజం ఏం చేస్తా ఉంది? గంజాయి అమ్మవాడు గంజాయి అమ్ముతాడు, హెరాయిన్ అమ్మేవాడు హెరాయిన్ అమ్ముతాడు, మోసం చేసేవాడు మోసం చేస్తాడు, మానభంగాలు చేసేవాడు మానభంగాలు చేస్తాడు. చాలా ఘోరంగా ఉంది. దీన్ని అన్నింటినీ కూడా మనం ధైర్యంగా ఎదుర్కోవాలి. ఎదుర్కొంటేనే మనం బాగుపడతాం. మరి మన వీర జవానికి మరొక్కసారి మనమందరకు వాళ్ళందరికీ పాదాభివందనం చేయాలా. మరి అదేవిధంగా మన ప్రాంతంలో ఏ వీర జవాన్ చనిపోయినా కూడా ఆ గ్రామంలో అతని విగ్రహం పెట్టి సంవత్సరానికి ఒకసారి అతనికి మనము జ జయంతులు కూడా జరపాలని చెప్పేసి కోరుతున్నాను. మరి నాకైతే ఇంకా మాట్లాడే చాలా ఉంది. నెక్స్ట్ మళ్ళీ అవకాశం వచ్చినప్పుడు మాట్లాడతాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నాగరాజు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా number nine double four zero four three zero six double nine. ఆల్రెడీగా నా ఫ్యాంప్లెట్లో నా నంబర్ ఉంది. ఎవరు ఎప్పుడు ఫోన్ చేసినా కూడా నేను ఫోన్ ఎత్తుతాను. ఎందుకంటే ఒకవేళ ఏదైనా మీటింగులో ఉంటే ఎత్తను, ఒక మళ్ళీ అనేదా భావించుకోకుండా నేను మరీ అయినా కూడా మీకు రిప్లైగా నేను ఫోన్ చేస్తాను. నా ఉద్దేశం ఒకటే, ప్రతి రైతు బాగుండాలి, ప్రతి మనిషి బాగుండాలి, దేశమంతా బాగుండాలి. ఇదే నా ఉద్దేశం. దీనికోసమే నేను పన్నెండేళ్ళ నుంచి పనిచేస్తున్నాను. ఇప్పుడు నాకు డెబ్బై రెండేళ్ళ వయసు. భగవంతుడు నాకు ఎంతవరకు ఆయుష్ ఇచ్చినాడో అంతవరకు ఈ రైతుల కోసం, ఈ ప్రజల కోసమే, దేశం కోసమే పనిచేస్తానని చెప్పేసి నా భగవంతుడు, ఆ వెంకటేశ్వర స్వామి భగవంతుడు సాక్షిగా నేను మీ అందరి ముందు ప్రమాణం చేసి విరమించుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.